కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఫల్యంతో తెలంగాణ రాష్ట్రంలో రైతులు రోడ్లపైకి వచ్చి కన్నీళ్లు పెట్టుకునే పరిస్థితి ఏర్పడిందని రాష్ట్ర మాజీ బీసీ కమిషన్ సభ్యులు శుభప్రద్ పటేల్ అన్నారు. బుధవారం తాండూరు పట్టణంలోని ఎల్మకన్నే ప్రాథమిక వ్యవసాయం సహకార సంఘం వద్ద యూరియా కోసం క్యూలైన్లో నిల్చుని పడిగాపులు కాస్తున్న రైతులను రాష్ట్ర మాజీ బీసీ కమిషన్ సభ్యులు శుభప్రద్ పటేల్ పండ్లను పంపిణీ చేశారు. పస్తులతో వచ్చిన రైతులకు పండ్లు పంపిణీ చేయడంపై రైతులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా శుభప్రద్ పటేల్ రైతులకు ఇస్తున్న యూరియా బస్తాలు, వాటి నిల్వలపై సహకార సంఘం అధికారులతో ఆరా తీశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లాలో రైతుల కష్టాలు చూస్తుంటే గుండె తరుక్కుపోతుందన్నారు. అన్నం పెట్టే రైతన్న పస్తులతో యూరియా కోసం ఎండలో నిల్చోవడం కంటతడి పెడుతుందన్నారు. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వైఖరి వల్ల రైతులు రోడ్లపైకి రావడం చూస్తుంటే రాష్ట్ర పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థమవుతుందన్నారు. జిల్లా వ్యవసాయ అధికారులు యూరియా లెక్కలు చెప్తుంటే యూరియా నిల్వలు ఎక్కడ పోయాయని ప్రశ్నించారు. కాంగ్రెస్ బడా నాయకులై ఇళ్లలో యూరియా బస్తాలు నిల్వ ఉన్నాయని దీని ద్వారా అర్థమవుతుందన్నారు. తక్షణమే అధికారులు చర్యలు చేపట్టాలన్నారు. కేంద్రం ఇవ్వకపోవడం, రాష్ట్రం సరఫరా చేయకపోవడం, గతంలో లేని పరిస్థితి రావడం కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి అని అందరికీ అర్థమవుతుందన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ముందు చూపుతో సీజన్ లేని సమయంలోనే ఎరువులను తెచ్చి రైతులకు అవసరమైనప్పుడు సరఫరా చేసేవాడని గుర్తు చేశారు. కానీ నేటి ప్రభుత్వాలు ఆ సోయి లేకుండా వ్యవహరించడం రైతులను కన్నీటి కష్టాలకు మూల కారణమన్నారు. ఇకనైనా రాష్ట్ర ప్రభుత్వం రైతులకు సరిపడే యూరియాను వెంటనే పూర్తి స్థాయిలో పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు. లేదంటే మరో ఉద్యమం తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు బాను, అబీద్ చౌస్, సాయి కుమార్, మల్లేష్, శ్రీధర్, మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
పాపం తినలేరు, వాళ్ళ కష్టాలు నేను చూస్తున్నా కాబట్టి వాళ్ళ రైతులని, నేను కూడా రైతు కుటుంబం నుంచి వచ్చినా ఎంత కష్టాలు ఉంటాయి ఏముంటాయి కాబట్టి వాళ్ళు తినకుండా వస్తారు కాబట్టి వాళ్ళ పండ్ల పంపిణీ పండ్లు ఇవ్వాలి అని
ఆడ వర్షం లేదు, మంచి
వాళ్ళకు పండ్లు కలుపుల పండ్లు ఏమన్నా పండ్లు ఉంటాయి వాళ్ళకు మన ఉడతాభక్తిగా రైతులకు ఏం చేసినా తక్కువనే.
పని ఇడిచిపెట్టి ఈడ వచ్చినాం రోడ్ల మీద కూర్చుంటాం. ఎన్ని దినాలంటే వర్షం పడ్డది.
రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు చాలా మంది అన్నారు రైతు బంధు ఇస్తే కేసీఆర్ ఎందుకు ఇస్తుండ్రు రైతు బంధు అని. రైతు బంధు ఇచ్చినా తప్పు లేదు, రైతులకు ఏం చేసినా తప్పు లేదు. ఎందుకంటే రైతులు పండిస్తేనే ఈరోజు మనం తింటాం కాబట్టి.
ఈరోజు యూరియా కోసం బారులు తీరినటువంటి రైతుల వద్దకు ఎల్మకన్య అగ్రికల్చర్ సొసైటీ దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ వస్తే రైతుల బాధలు చూస్తే వాళ్ళు ఉదయం నుండి పస్తులుండి ఇక్కడ లైన్లో నిలబడి ఇచ్చేటటువంటి రెండు బస్తాల కోసం నాలుగు నాలుగు ఐదు ఐదు గంటలు ఇక్కడ వేచి ఉండేటటువంటి పరిస్థితి, దుస్థితి ఈ ప్రభుత్వంలో దాపరించింది. ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కానీ రైతులందరూ కూడా మొత్తం రోడ్ల పైనకి వచ్చి వాళ్ళ పాస్బుక్లు జిరాక్స్లు లైన్లలో పెట్టడం, చెప్పులు లైన్లలో పెట్టడం, ఈరోజు లైన్లలో పోలీసు వాళ్ళు రైతులను యూరియా అడిగినటువంటి రైతుల మీద దాడులు చేయడం, అక్కడ ఉండేటటువంటి లైన్లలో ఘర్షణలు చేయడం, పోలీసు వాళ్ళని పెట్టి ఈడ యూరియా పంపిణీ చేయడం, ఇవన్నీ కూడా తెలంగాణలోనే ఈరోజు ఈ దానికి అద్దం పడుతుంది. మొత్తం కూడా రైతులు ఏ విధంగా కష్టాలు అనుభవిస్తున్నారు అనే దానికి ఇక్కడ వచ్చినటువంటి ఈడ చూస్తుంటే వాళ్ళ పాపం ఎంతో బాధాకరంగా వాళ్ళకు ఉన్నటువంటి మూడు ఎకరాలు నాలుగు ఎకరాల్లో వాళ్ళు వేసుకున్నటువంటి పంటలకు కొనుక్కుంటే కొనుక్కుందాం, పైసలు పెట్టి కొనుక్కుందాం అంటే దొరకనటువంటి పరిస్థితిలో ఈరోజు యూరియా సమస్యలు ఉన్నాయి. రాష్ట్రానికి కావాల్సినటువంటి యూరియా పూర్తి స్థాయిలో సరఫరా కావడం తేవడంలో వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వం, ఇవ్వడంలో కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహించి ఈరోజు రైతులందరినీ రోడ్ల మీద తీసుకొని వచ్చినటువంటి కారణం ఈ రెండు ప్రభుత్వాలు, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. కాంగ్రెస్ ఇక్కడ, అక్కడ దేశంలో బీజేపీ. రెండు మేము రైతుల రాజ్యం చేస్తామని, రైతులను రాజులు చేస్తామని చెప్పిర్రు. కేసీఆర్ గారు పదివేలు ఇస్తే నేను పదిహేను వేలు ఇస్తా ఎక్కడికని చెప్పిండు రేవంత్ రెడ్డి గారు. ఈరోజు ఆ పదిహేను వేలు ఎక్కడ పోనో దేవుడు కానీ ఈరోజు మేము పైసలు పెట్టి కొనుక్కుంటాం, మా పంటలకు ఎరువులు వేసుకుంటాం అని చెప్తే యూరియా బస్తా దొరకనటువంటి పరిస్థితి, దుస్థితి తెలంగాణలో దాపరించింది. ముఖ్యంగా ఇది రేవంత్ రెడ్డి గారి సొంత జిల్లా. ఆయన ఇక్కడనే పక్క కొడంగల్లో ఆయన ఎమ్మెల్యేగా గెలిచి ముఖ్యమంత్రి అయ్యిండు రాష్ట్రానికి. కానీ ఈరోజు రైతుల పరిస్థితి చూసుకుంటే దీనంగా ఉన్నది. మహిళలు వాళ్ళ ఇళ్లలో వంటలు చేయకుండా వచ్చి ఇక్కడ లైన్లలో నిలబడేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇండెంట్ పెట్టి తొమ్మిది లక్షల ఎనభై వేల మెట్రిక్ టన్నుల కోసం ఇండెంట్ పెట్టినప్పుడు ఈ రాష్ట్రానికి ఆరు లక్షల మెట్రిక్ టన్నుల ఎరువులు కూడా సప్లై కాలే. గతంలో పది సంవత్సరాల కేసీఆర్ పాలనలో ఎప్పుడైతే అన్సీజన్ ఉంటుందో ఆ అన్సీజన్లోనే రైతులకు సంబంధించినటువంటి ఎరువులు ముందస్తు ప్రణాళికతోని ఎరువులను తెచ్చుకొని బఫర్ స్టాక్గా రాష్ట్రంలో పెట్టుకొని సీజన్లో వానకాలం సీజన్ కావచ్చు, రబీ సీజన్లో కావచ్చు, రైతుల కష్టాలు లేకుండా ఎరువులు సప్లై చేసినటువంటిది కేసీఆర్ గారి పది సంవత్సరాల పాలన. ఈరోజు చూసుకుంటే వీళ్ళకు ఒక విజన్ లేదు. వీళ్ళకల్లా ఉన్నదల్లా ఏడ కమిషన్ తీసుకోవాలి, ఈ రైతుల దగ్గర ఏమైనా కమిషన్ వచ్చేది ఉంటే డెఫినెట్గా వీళ్ళకు కూడా ఎరువులు సప్లై చేసేటోళ్ళు. కానీ ఇక్కడ కమిషన్లు ఇచ్చే పరిస్థితి లేదు కాబట్టి రైతులని మొత్తం కూడా రోడ్ల పాలు చేసినటువంటి పరిస్థితి తెలంగాణలో దాపరించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పూర్తిగా విఫలమైండు.
ఒక విధంగా ఆయన ఏం చెప్తున్నాడంటే, ఒక సందర్భంలో అసలు రైతులు ఎవరు చేస్తలేరు, సినిమా టికెట్ల కోసం వెయిట్ చేసినట్టు. మీరు సినిమాల కోసం వెయిట్ చేస్తారా? సినిమాల చూడడానికే లైన్లలో నిలబడతారా? వీళ్ళ రైతులని సినిమా చూసేటటువంటి వాళ్ళతోని కంపేర్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు. ఈరోజు సినిమా అనేది విలాసం కోసం చూస్తారు, వినోదం కోసం చూస్తారు, కానీ ఇది పొట్ట తెరువు కోసం, ఒకరి పొట్ట నింపడం కోసం. ఈరోజు మనం అంతా మన నోట్లకు ఐదేళ్ళు పోతున్నాయంటే ఈ రైతులందరూ కూడా పంటలు పండిస్తే మన నోట్లకు ఐదేళ్ళు పోతున్నాయి. రేవంత్ రెడ్డి గారు అది మర్చిపోయి సినిమా టికెట్ల కోసం నిలబడ్డట్టు రైతులు ఎరువుల కోసం నిలబడుతున్నారు. మొదటోళ్లకు చివరోళ్లకు సేమ్ టైంలో దొరకదు కాబట్టి రోడ్ల మీద తిరుగుతున్నారు రైతులు. అది చూసి మిగతా పక్షాలంతా కూడా ధర్నాలు చేస్తున్నాయి అని చెప్పి ఇంకా కూడా ఇక్కడ ఉన్నటువంటి లోటుపాట్లను గుర్తించకుండా రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డి గారు మేము ప్రశ్నిస్తున్నాం, నీకు ఎరువులు తెలంగాణ రాష్ట్రానికి వర్షాకాలానికి ఎన్ని ఎరువులు కావాలి, ఎన్ని మెట్రిక్ టన్నుల ఎరువులు కావాలి, ఎన్ని మెట్రిక్ టన్నుల ఎరువులు వచ్చినాయి? దీనికి కారణం మీ ప్రభుత్వం నిర్లక్ష్యం ఉంది, కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్యం ఉంది. దీన్ని ఒప్పుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. రైతులు ఈడ పని లేక ఈడ వచ్చి తిరుగుతున్నారా? ఈరోజు రైతులు పంట వ్యవసాయ క్షేత్రంలో వ్యవసాయంలో వాళ్ళ పంట పొలాల్లో పనులు చేసుకున్నట్టు విడిచిపెట్టి గంటల తరబడి ఈడ రోడ్ల మీద తిరగాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? కాబట్టి ఇప్పటికన్నా ఇప్పటికన్నా ఈ సీజన్ మొత్తం కూడా రైతులను రోడ్ పాటు చేసినావు. వచ్చే సీజన్లోనన్నా మీరు ఒక ప్రణాళికతోని కేసీఆర్ గారి డైరెక్షన్లో గతంలో కేసీఆర్ గారు ఎంత మంచిగా ఎరువులు అందించిండో అది చూసుకొని నేర్చుకొని మీరు అదే విధంగా ఎరువులు సప్లై చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. మీరు రైతులకు ఆల్రెడీ అకాల వర్షాలతోని చాలా నష్ట చాలా మంది నష్టపోయారు. ఇప్పటి వరకు ఆ లెక్కలు లేవు, నష్టపరిహారం లేదు. కానీ చాలా మాట్లాడుతుండ్రు రేవంత్ రెడ్డి గారు. రైతులకు రాజులు చేస్తా అన్నాడు, ఎక్కడ చేసిండు? రాజులను రోడ్ల మీద తీసుకొని వచ్చిండు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఈరోజు రైతులందరూ కూడా ఈ లైన్లలో సొమ్మసిల్లి పడిపోయినట్టు ఈరోజు పోలీస్ పహారంలో ఎందుకు ఉండాలి వాళ్ళు? కాబట్టి ఇట్లాంటి నిర్లక్ష్యమైనటువంటి వైఖరిని ప్రభుత్వం విడనాడాలి. తక్షణమే రైతులకు కావలసినటువంటి ఎరువులని సప్లై చేయాలి. అదేవిధంగా చాలా మంది కాంగ్రెస్ నాయకులంతా కూడా బ్లాక్ చేస్తున్నారు అనేది తెలుస్తుంది. ఎందుకంటే జిల్లా వ్యవసాయాధికారి నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏమన్నాడు? గతం సీజన్ సంబంధించి ఇరవై నాలుగు వేల నాలుగు వందల మెట్రిక్ టన్నుల యూరియా మేము గత సీజన్లో పంపిణీ చేసినాం. ఈ సంవత్సరం ఇరవై ఒక్క వేల మెట్రిక్ టన్నులు ఆల్రెడీ పంపిణీ చేసినాం. అంటే ఈరోజు ఆయన చెప్పిన లెక్కలో తొంభై శాతం పనిచేసినాం అంటుర్రు. ఇక్కడ రైతులను అడిగితేనేమో వాళ్ళకి ఇప్పుడే ఈ రోజే వచ్చినాం మేము, ఈ రోజు రెండు బస్తాలు ఇస్తుర్రు, మాకు పది పది బస్తాలు కావాలి, ఎనిమిది బస్తాలు కావాలని అడుగుతున్నారు వాళ్ళు. కాబట్టి ఇదంతా బ్లాక్ మార్కెట్లో ఎక్కడ పోతుంది? దీని మీద కూడా వ్యవసాయ అధికారులు చర్యలు చేపట్టాలి. రేవంత్ రెడ్డి గారు చర్యలు తీసుకోవాలి. ఎవరైతే నాయకులు అధికారులతో కుమ్మక్కై బ్లాక్ మార్కెటింగ్ చేస్తున్నారో వాళ్ళ మీద కూడా చర్యలు చేపట్టాలని చెప్పేసి బీఆర్ఎస్ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. తొందరగానే ఎరువులు తొందరగా సప్లై చేయాలని కూడా బీఆర్ఎస్ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.